సైనా నెహ్వాల్ను చూసి ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్ అవ్వాలని సిపిసివి ఆనంద్ తెలిపారు ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్ మీట్లో పాల్గొనాలని చెప్పారు గోషా మహల్ లోని శివకుమార్ లాల్ పోలీస్ స్టేడియంలో హైదరాబాద్ సిటీ పోలీస్ యాన్యువల్ స్పోర్ట్స్ గేమ్స్ మీట్ రెండు ను ప్రారంభించారు మూడు రోజుల పాటు జరగనున్న పోలీస్ స్పోర్ట్స్ మీట్లో సిటీలో ఉన్న అన్ని జోన్ల పోలీసులతో ఆటలు ఆడించనున్నారు మొత్తం పద్నాలుగు టీములుగా వారిని విభజించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా భారత బ్యాడ్మింటన్ ప్లేయర్ సైనా నెహ్వాల్ పి కశ్యప్ హాజరయ్యారు సిపిసివి ఆనంద్ తో పాటు పలువురు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు సిటీ పోలీస్ కి చెందిన అనేక టీంలు ఫోర్టీన్ టీమ్స్ ఈ రోజు ఈ సంవత్సరం హాజరవుతున్నాయి సిటీ పోలీస్ చరిత్రలో అయితే అతి పెద్ద సంఖ్య టీమ్స్ ది ఎందుకంటే కొత్త జోన్స్ ఒక సంవత్సరం నర క్రితం ఏర్పాటు కావడం కొత్త వింగ్స్ ఏర్పాటు కావడం అవన్నిటిని రిప్రజెంట్ చేస్తూ పద్నాలుగు టీమ్స్ హైదరాబాద్ సిటీ పోలీస్ ఏర్పాటు చేయడం జరిగింది షార్ట్ నోటీస్ లోనే ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది సైనా నెహ్వాల్ హైయెస్ట్ అచీవ్మెంట్ బ్రాన్స్ మెడల్ ఇన్ ఒలింపిక్స్ టూ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ స్పోర్ట్స్ పర్సన్స్ మన మధ్యలో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మీరందరూ కూడా వారిని చూసి ఇన్స్పైర్ కావాలని నేను కోరుతా ఉన్నాను ఐ థింక్ ఎవ్రీ వన్స్ డ్రీమ్ ఇస్ టు బికమ్ లైక్ అ మిలిటరీ పర్సన్ ఆర్ ఎ పోలీస్ మ్యాన్ ఆర్ అ नेवी में या एयरफोर्स में सबका ड्रीम होता है टू टू रिप्रेजेंट कंट्री एंड डू वेल फॉर द कंट्री देश के लिए कुछ भी कर लेंगे ऐसा मतलब मेरे दिल में भी रहता है एंड आई एम सो प्राउड कि मुझे वो अपॉर्चुनिटी मिला टू प्ले फॉर माय कंट्री एंड साइना इंडिया बोल के पीछे रहता है शर्ट पे सो आई फील सो ग्रेट अबाउट इट एंड आई आई एम जस्ट सो ऑनर्ड की कि किसी, किसी तरह से आई रिप्रेजेंटेड माई कंट्री एंड आई कान थैंक यू ऑल फॉर डूइंग सच वंडरफुल थिंग फॉर द स्टेट फॉर द कंट्री आप इतने ब्लेस्ड है आप पुलिस में है एंड एज अ स्पोर्ट्स पर्सन आई कैन ओनली मोटिवेट यू बिकॉज वेन आई स्टार्ट एड प्लेंग आई डेंट है रोल मॉडल टू लुकअप टू कैन यू जस्ट इमेजिन इन ए गेम लाइक बैडमिंटन वेन यू हैव चाइनीस कोरियन जैपनीज डॉमिनेटिंग एंड आई एम लाइक हरियाणा से हिसार से आई हूं एंड आई एम लाफिंग एट माई मॉम शी इज थिंकिंग मैं ओलंपिक चैंपियन बन जाऊंगी वर्ल्ड चैंपियन बन जाऊंगी और आई जस्ट फील हाउ इज इट इवन पॉसिबल बट एक हाउस वाइफ ने शी मेड इट पॉसिबल दैट आई बी बेस्ट इन द वर्ल्ड कैन यू बिलीव इट